రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయలు ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఏడు రూపాయల వరకు కూడా కిలో పెన్సిల్ బీన్స్ పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడా వచ్చేసి కిలో ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడా వచ్చేసి నలభై రెండు రూపాయలు, దోసకాయ కిలో పదహైదు నుండి ఇరవై రెండు రూపాయలు, కాకర పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయ బాక్స్ ఐటమ్ వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలు, సంచి ఐటమ్ వచ్చేసి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాలెం వంకాయ విషయానికి వస్తే కిలో పాలెం వంకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు, భుజాల వంకాయ పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ పది నుండి పన్నెండు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బాటిల్ బ్రింజాల్ పదహైదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక చోచో వచ్చేసి పదహైదు రూపాయలు. ఇక క్యారెట్ విషయానికి వస్తే ఊటీ క్యారెట్ యాభై నుండి డెబ్బై, లోకల్ క్యారెట్ నలభై నుండి యాభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే కిలో బీట్రూట్ వచ్చేసి యాభై రూపాయలు. ఇక బెండకాయ విషయానికి వస్తే ముప్పై నుండి నలభై రూపాయలు పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే కిలో నూకలు వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా కిలో నూకలు పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి పది రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిల్లీ గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల దాకా గ్రీన్ చిల్లీ మిర్చి పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి మనకు గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి వంద నుండి నూట యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో సొరకాయ పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక స్వీట్ విషయానికి స్వీట్ కార్న్ విషయానికి వస్తే టాప్ ఏ వన్ గ్రేడ్ వచ్చేసి ఇరవై ఎనిమిది రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది స్వీట్ కార్న్. ఇక తినే గుమ్మడికాయ వచ్చేసి మనకు కేజీ వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఆరు రూపాయలు, బూడిద గుమ్మడికాయ నాలుగు రూపాయలతో ఉండి ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి మనకు నూట నలభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ వచ్చేసి నలభై నుండి నలభై ఐదు రూపాయల దాకా గోరు చిక్కుడ పలకడం అయితే జరిగింది. ఇక బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి పదహైదు నుండి ఇరవై ఇరవై రెండు రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి మనకు ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర కొత్తిమీర విషయానికి వస్తే నాటి కొత్తిమీర వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట ముప్పై, హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి మనకు పెద్ద టెంకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు, చిన్న టెంకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో టాప్ ధరలు ఇవ్వండి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైతులు, వీక్షకులు, వ్యాపారస్తులు గమనించగలరు. రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. Thank you. రైతులు పంపే క్వాలిటీ సరుకు బట్టి ధరలు అనేవి నిర్ణయించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. చాలామంది రైతులు మనకు ఏ మండీ నుండి ఈ రేట్లోనే వస్తున్నాయని అడగడం జరుగుతుంది. మనకు వచ్చేసి చెన్నై కోయంబేడు గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఒకటి ఉంది. దాని నుండి ప్రసారమయ్యే ధరలు మనము ఈ వీడియోలో తెలుపబడుతున్నాము.